1999లో మొదలైన కథ ఇది పాస్పోర్ట్. దీన్ని నేను 1999లో చేపించుకున్నాను. అంటే నాకు కువైట్ పోవడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా నాన్న కువైట్లో ఉన్నాడు నా చిన్నప్పటి నుంచి. అలాగే నా ఫ్రెండ్స్ మొత్తం ఒకరొకరు ఒకరొకరు ఒకరు మొత్తం వెళ్ళిపోయారు. ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ అంతా. అప్పట్లో కువైట్ అంటే ట్రెండ్. అంటే కువైట్కి వెళ్ళాడంటే అబ్బా కువైట్కి వెళ్ళాడు రా, అక్కడ బాగా డబ్బులు సంపాదిస్తాడు, ఒక్కొక్కడు మెల్ల గోల్డ్ చైన్తో ఇంటికి వస్తాడు, కొందరు మంచి మంచి గుడ్లు వేసుకొని వస్తారు, మంచి మంచి సెంటు కొట్టుకొని వస్తారు. అంటే చిన్నప్పటి నుంచి చూసేవాళ్ళం కదా, ఊర్లో మొత్తం అందరూ కువైట్కి వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు. అసలు కువైట్ నుండి మనిషి వస్తే నా చిన్నప్పుడైతే ఊరు మొత్తం వచ్చేవాళ్ళు చూడడానికి. ఊరు మొత్తం వచ్చి చూసి మా వాళ్ళు ఎలా ఉన్నారు అంటే అప్పుడు ఈ లెటర్లు, టెలిఫోన్లు ఇవన్నీ ఉండేవి కాదు. లెటర్లు ఉండేవి, సారీ, టెలిఫోన్ ఉండేది కాదు. ఎప్పుడో లెటర్ కూడా వేస్తే 2 నెలలకో 3 నెలలకో ఒకటి వచ్చేది. లేదంటే ఎవరన్నా మనోళ్ళు వస్తుంటే క్యాసెట్లు, ఆడియో క్యాసెట్లు ఉంటాయి కదా, అవి మాట్లాడి పంపించేవాళ్ళు. ఆ మాటలు వింటూ మనోళ్ళు ఆనందపడేవాళ్ళు. నేనైతే దీన్ని 1999లో చేయించుకున్నాను. దీన్ని చేయించుకున్న తర్వాత ఇంకా నా ప్రయత్నాలు అయితే మొదలుపెట్టాను. మా నాన్నకి ఇష్టం లేదు నేను కువైట్ వెళ్ళడం, ఎందుకంటే నేను ఒక్కడనే కొడుకుని. ఆయన నన్ను బాగా చదివించాలనుకున్నాడు. అంటే ఆయన బాగా కష్టపడి, ఆయనకి చిన్నప్పటి నుంచి ఆయన బాగా కష్టపడే తత్వం, ఏం లేదు ఆయనకు, కష్టపడి బాగా సంపాదించాడు. నా కొడుకు కూడా కష్టాలు పడకూడదు అని చెప్పేసి నన్ను బాగా చదివించాలనుకున్నాడు. ఆయన చదువుకోలేదు, కొద్దిగా చదువుకున్నాడు, ఒక 3-4 క్లాసులు చదువుకున్నాడు. కొంచెం రాయగలుగుతాడు, చదువుకోగలుగుతాడు, చిన్నగా చదువుకోగలుగుతాడు. ఆయన నన్ను బాగా చదివించాలనుకున్నాడు. కానీ నాకు మాత్రం మన చదువు ఎక్కల, మిగతా అన్నీ ఎక్కాయి కానీ క్రికెట్ మిగతా అన్నీ ఎక్కాయి కానీ చదువు ఎక్కల. 10th pass అయ్యాను, ఇంటర్లో కూడా జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లో డిస్కంటిన్యూ అయ్యాను. కానీ నేను ఆయన మాత్రం నన్ను బాగా చదివించాలనుకున్నాడు. నేను మాత్రం ఆయన తెలియకుండానే పాస్పోర్ట్ రెడీ చేయించుకున్నాను. తెలియకుండా, ఆయన కువైట్లో ఉన్నాడు అప్పటి వరకు. ఇంట్లో మా అమ్మ నాన్నకు తెలియకుండానే పాస్పోర్ట్ రెడీ చేయించుకున్నాను. చేయించుకుని అయితే పాస్పోర్ట్ అయితే తెప్పించుకున్నాను. అసలు కువైట్ వెళ్దాం అనుకున్నానంటే కారణం ఏంటి తెలుసా? చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మొత్తం ఉండేవాళ్ళు కదా ఊర్లో, ఒక్కొక్కడు ఒక్కొక్కడే అంతే మొత్తం అంతా ఊర్లో ఆల్మోస్ట్ మా ఊర్లో ప్రతి ఇంట్లో ఒకరు కువైట్లో ఉండేవాళ్ళు, ప్రతి ఇంట్లో ఒకరు ఉండేవాళ్ళు కువైట్లో. అలాగే ఫ్రెండ్స్ వాళ్ళ నాన్న వాళ్ళు కానీ వాళ్ళ అన్న కానీ ఎవరైనా ఉంటారు కదా, ఇలా అందరూ ఒకరినొకరినొకరు మొత్తం మా ఫ్రెండ్స్ని అందరినీ కంప్లీట్గా వెళ్ళిపోయారు. నాతో పాటు తిరిగే వాళ్ళంతా మొత్తం అంతా కువైట్ వెళ్ళిపోయారు. నాకు ఫస్ట్ నుంచి కువైట్ వెళ్ళాలని ఆశ ఉంది, ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి. ఎందుకంటే ఏదో తెలియదు ఆ ఫీలింగ్, కువైట్ వెళ్ళాలని ఒక మాత్రం ఆశ ఉండేది. అలా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోవడంతో నాకు ఇంకొంచెం గట్టిగా తొందరగా వెళ్ళాలి నేను, అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు ఫోటోలు పంపించేవాళ్ళు, వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, నేను వెళ్ళాలి వాళ్ళతో పాటుగా, వాళ్ళ దగ్గరే ఉండాలి, ఇది ఒక ఆశ పెరిగిపోయింది బలంగా. అందుకే ఇంట్లో తెలియకుండానే, ఇంట్లో వద్దన్నే కూడా ఎవరు తెలియకుండానే వెళ్ళి పాస్పోర్ట్ అయితే చేయించుకున్నాను. పాస్పోర్ట్ చేయించుకున్న తర్వాత ఇంకా వీసా ప్రయత్నాలు మొదలు పెట్టాలి కదా. పాస్పోర్ట్ ఉందని చెప్పి నాన్నకు చెప్పాను. నాన్న ఎవరినడి చేయించుకున్నాను పాస్పోర్టు, అవసరం లేదు, నేను తీయను, అవసరం నువ్వు కువైట్కి అవసరం లేదు, బాగా చదువుకో నువ్వు అని నా మీద గొడవ పడ్డాడు. నాకు మనం అవన్నీ విన్నాం కదా, కువైట్ ఫిక్స్ అంతే, మైండ్లో బలంగా ఫిక్స్ అయి ఉన్నాం, కువైట్కి వెళ్ళాలి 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 అంతే. ఇంకా మా మామ ఉండేవాడు, అంటే మా జేజ తమ్ముడు కొడుకు, మా వరుసకు మేనమామ అంటే మేనమామ కాదు కానీ మామ అవుతాడు, మా జేజ తమ్ముడు కొడుకు, మా నాయనమ్మ తమ్ముడు కొడుకు. ఆయన్ను అడిగి ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఆయన కూడా అరిచాడు, అంటే చదువుకోరా, మేమందరం చదువుకోలేకపోయాము, నువ్వు చదువుకో, ఆయన చదివిస్తాడు కదా ఎంతైనా. మామ నాకు ఇవన్నీ ఎక్కడం లేదులే, నేను పాస్పోర్ట్ చేయించుకున్నాను, నీకు కాపీలు పంపిస్తాను, ఏదో ఒకటి చెయ్యి, నాకైతే వీసా తీయి అంటే, మరి డబ్బులు అన్నాడు. డబ్బులు ఇంట్లో వాళ్ళు ఇరు వీసాకు, నేను ఎలాగోలా ఆడికి వచ్చి కష్టపడి నీకైతే కట్టేస్తాను, ఎట్లా ఒకటి తీయమామా అని ఆయన బంగపడుకుంటే ఆయన ఒకసారి మీ నాయనతో మాట్లాడి తీస్తాను అన్నాడు. మా నాయన అడిగాడంట. మా నాయన అయితే ససేమిరా తీయొద్దు అని ఒకటే మాట చెప్పాడు. ఆయన అప్పుడు కువైట్లో ఉన్నాడు ఆయన. ససేమిరా వాడు తీయొద్దు వీసా, అవసరమే లేదు, వాడు చదువుకోవాలి అని చెప్పేసి ఆయన చెప్పాడంట. నేనైతే ఫుల్ ఇంకా ఇదే అయిపోయాను, మైండ్ అయితే అసలు పని చేయలే, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అంటే సపోర్ట్ రావడం లేదు కదా ఇప్పుడు ఇంట్లో మా నాన్న వద్దని, నేనైతే వెళ్ళాలని, మా మామ అయితే ఆయన తీస్తాడు, చాలామంది వీసాలు తీశాడు. కానీ మా నాన్న అడిగితే మా నాన్న వద్దని చెప్పాడు. రే తీయొద్దు నువ్వు, తీస్తే బాగోదు, వాడికి తీనే వద్దు వీసా, నేను తీలేనా కావాలనుకుంటే వాడిని అని చెప్తే ఇంకా ఆయన కూడా ఆపేసాడంటే ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆగిపోయాను. ఇంకా 1999 అయితే కంప్లీట్ అయిపోయింది నా ప్రయత్నాలు, వీసా ప్రయత్నాలు ఇదంతా 1999 కంప్లీట్ అయిపోయింది. 2000 సంవత్సరం ఎంటర్ అయింది. 2000 సంవత్సరం 4వ నెలలో నాన్నైతే ఇంటికి వచ్చాడు. కువైట్ ఆపేసి వచ్చాడు. అప్పటికి ఆయన 20 years Kuwait అనుభవం ఆపేసి ఇంటికి వచ్చేసాడు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత చూశాడు, నేను వీసా ప్రయత్నాలు చేసి అన్నీ చూశాడు. చదువు అయితే అప్పటికే దొబ్బేసింది, ఆయనకు అర్థమైపోయింది, ఈవిడ ఇంకా కంప్లీట్గా ఫిక్స్ అయిపోయినాడు కువైట్కి వెళ్ళాలని అని చెప్పేసి ఆయనే వచ్చి కడపకు వచ్చి మా మామతో మాట్లాడాడు. మాట్లాడి ఈయనకి వీసా అంటే తీరా, వీడు కంప్లీట్గా ఫిక్స్ అయిపోయినాడు కువైట్ రావాలని, వీడు చదువు కూడా ఆపేశాడు, ఏదో ఏం చేయలేంలే ఇంకా వీసా తీ అని చెప్పాడు. మా మామ అయితే ఓకే అని చెప్పేశాడు. వీసా తీస్తానులే పర్లేదు, నువ్వు చెప్తాను వాడు తీస్తానులే ఇంకా అని చెప్పాడు. ఆయన అప్పుడే చెప్పాడు, నేను అయితే డబ్బులు ఇవ్వను రా, నేను డబ్బులు ఇవ్వగలుగుతాను కానీ డబ్బులు ఇవ్వను, నువ్వే అక్కడికి వెళ్ళి కష్టపడి సంపాదించి ఆ వీసా అప్పు తీర్చుకో అని చెప్పి మా మామ కూడా సరేలే ఒప్పుకున్నాడు, ఆయన కూడా ఒప్పుకున్నాడు. టికెట్కి అయితే డబ్బులు ఇస్తాను అని చెప్పాడు.
సరే, ఇదంతా మనమైతే ఫుల్ హ్యాపీ అయిపోయాము అప్పుడు. అబ్బా వీసా ఇంకా ఒప్పుకున్నాడు నాన్న, వీసా వచ్చేస్తుంది అని చెప్పేసి ఫుల్ హ్యాపీ అయిపోయాము. కొద్ది రోజుల తర్వాత అయితే వీసా వస్తే రావడానికి రెడీ అయిందని చెప్పి మా మామ ఫోన్ చేశాడు. వీసా అయితే ఇచ్చేసాను, తొందరలో వీసా వస్తుందని. 1 మంత్ తర్వాత వీసా అయితే వచ్చేసింది. ఎప్పుడంటే 2000 సంవత్సరం 6వ నెలలో వీసా వచ్చేసింది. ఇంకా మనకు ఆనందానికి అవధులు లేవు. ఇంకా వచ్చింది కదా వీసా, వెళ్తున్నామని చెప్పేసి ఫుల్ కాలు భూమి మీద నిలబడడం లేదు, అంత హ్యాపీ అయిపోయాము. ఇంక బయలుదేరుతున్నాం. ఫ్రెండ్స్కి కూడా కొందరికి ఫోన్ చేసి చెప్పేసాను, రే నాకు కూడా వీసా వచ్చేసింది, నేను కూడా వచ్చేస్తున్నాను, ఇంకా ఎంజాయ్ చేద్దాం కువైట్లో అది ఇదని. తర్వాత వచ్చేసి ఇంకా మెడికల్ అవి ఉంటాయి కదా, మెడికల్కి అయితే బెంగళూరు వెళ్ళాను. అప్పుడు బెంగళూరు వెళ్ళేవాళ్ళం మెడికల్కు. బెంగళూరు వెళ్ళాను, మెడికల్ చేయించుకున్నాను, ఫిట్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చాను. ఇంకా కువైట్కి బయలుదేరాలి. ఆగస్టు నెల 18వ తారీఖు కడప నుంచి కువైట్కి బయలుదేరాలి. అప్పుడు చెన్నై నుంచి లేదు వెళ్ళేదానికి, అప్పుడు చెన్నై నుంచి వెళ్ళేవాళ్ళు కాదు, బొంబాయి నుంచి వెళ్ళేవాళ్ళు. నేను మా నాన్న కడపకు వచ్చి ట్రైన్ ఎక్కాం. ట్రైన్ ఎక్కి బొంబాయి బయలుదేరాం కువైట్ వెళ్ళడానికి. మిగతాది సెకండ్ పార్ట్లో చెప్తాను. ఓకే.